కాపు రామచంద్రారెడ్డి ఈ పేరు వింటే నిత్యం తనను నమ్ముకున్న ప్రజలకు కాపు కాసే సేవకుడిగా అవసరానికి ఆదుకుంటూ ఆపద వస్తే అడ్డుగోడగా నిలబడి ప్రజలకు నిస్వార్థంగా నిరంతరంగా సేవ చేసే అతి సామాన్య నాయకుడు మనకు కనిపిస్తాడు. అతడే రాయదుర్గానికి 3 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించి ప్రజల మనస్సులో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న మహానాయకుడు శ్రీ కాపు రామచంద్రారెడ్డి. వృత్తిపరంగా న్యాయవాది అయినా రాజకీయాల మీద మక్కువతో ప్రజలకు మరింత సేవ చేయాలనే సంకల్పంతో ప్రత్యక్ష రాజకీయాలలోకి ప్రవేశించారు కాపు. నాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉంటూ కాంగ్రెస్ పార్టీకి సేవలందిస్తూ ప్రజా సేవలో అనుభవాన్ని గడించారు. పదవి ఉన్నా లేకున్నా ప్రజలకు సేవ చేయడానికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ స్వలాభం కోసం కాక ప్రజాసేవ కోసం జీవించడం అలవర్చుకున్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మరణానంతరం కాంగ్రెస్ పార్టీతో విభేదించిన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా తన ఎమ్మెల్యే పదవిని తృణప్రాయంగా విడిచి రాజీనామా చేసి బయటకు వచ్చేశారు. నాటి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆ పార్టీ తరఫున 2012 మరియు 2019 సంవత్సరాలలో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రాయదుర్గం ప్రజలకు అండగా నిలుస్తూ ముఖ్యంగా కరోనా లాంటి విపత్కర పరిస్థితులలో ప్రజలకు అండగా నిలిచారు. ప్రజలకు కావాల్సిన నిత్యావసరాలు అందిస్తూ ఆక్సిజన్ ప్లాంట్ను సమకూర్చి సమయానికి వైద్యం అందేలా కృషి చేయటం జరిగింది.
అనంతపురం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో డ్రైవర్లకు, కండక్టర్లకు 2000 N7 మాస్కులు, 100 లీటర్ల శానిటైజర్లు పంపిణీ చేశారు. అనంతరం చైర్పర్సన్ కాపు భారతి మాట్లాడుతూ కోవిడ్ నేపథ్యంలో వైద్యులు, నర్సులు, ఆర్టీసీ సిబ్బంది తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సమిష్టిగా శ్రమించారని తెలిపారు.
అంతేకాక 2011, 2012 సంవత్సరంలో దాదాపు 415 ఉచిత సామూహిక వివాహ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రాయదుర్గం నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీల్లో భాగంగా ఉచిత బియ్యం పంపిణీ, త్రాగునీటి సౌకర్యార్థం 2 వాటర్ ట్యాంకులు, అత్యవసర పరిస్థితికి అవసరమైన అంబులెన్సులను ఏర్పాటు చేయడం, నియోజకవర్గంలోని వికలాంగుల సౌకర్యార్థం ఉచిత ట్రైసైకిళ్లు అనేక మార్లు పంపిణీ చేయడం జరిగింది. ఎన్జిఓలకు బాసటగా నిలవాలనే ఉద్దేశంతో 5 లక్షల రూపాయల విరాళం అందించడం, రాయదుర్గపట్నంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో కళ్యాణ మండపం నిర్మాణానికి 5 లక్షల రూపాయల విరాళం అందించడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గ పరిధిలో జరిగిన దేవర జాతరలు అనేక మార్లు విరాళాలు అందించడం జరిగింది. వైఎస్ఆర్ ఘాట్ను సందర్శించు వారికి ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఆత్మహత్యలకు పాల్పడిన రైతుల కుటుంబాలను పరామర్శించి ఒక్కొక్కరికి 10,000 రూపాయల నగదు అందించడం జరిగింది. గ్రామీణ విద్యార్థులకు బస్సు పాసులు అందించడం, ఇంజనీరింగ్ విద్యలో ప్రతిభ కనపరిచిన పేద విద్యార్థికి 1,00,000 రూపాయలు బహుమతిగా అందించడం జరిగింది. నియోజకవర్గ పరిధిలో క్రీడలను ప్రోత్సాహపరిచి అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మల్లాపురంలోని శ్రీ నరసింహస్వామి దేవాలయం నిర్మాణానికి 25 లక్షల రూపాయల విరాళం ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే కాపు కుటుంబం ప్రజలకు చేసిన సేవా కార్యక్రమాలు లెక్కలేనివి. ఇంతటి ప్రజాదరణ ఉన్న నేతపై అధినేతకు ఎవరు వారి స్వలాభం కోసం ఏమి చెప్పారో తెలియదు. స్వార్థ రాజకీయానికి బీజం పడింది. అధినేతకు మరియు కాపు రామచంద్రారెడ్డి గారికి మధ్య దూరం పెరిగింది. తాను చేసిన తప్పేంటి అని అడుగుదామనుకున్నా దరి చేరనీయని పరిస్థితి ఏర్పడిపోయింది. చివరకు అన్యాయమే గెలిచి నిజాయితీని అవహేళన చేసింది. ప్రజలకు చేసిందేమీ లేకపోయినా, ప్రజాదరణ అసలు లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాయదుర్గం టికెట్టు వేరొకరిని వరించింది. దీనితో మనస్తాపానికి గురైన రామచంద్రారెడ్డి గారు నిరుత్సాహపడకుండా, ఎటువంటి పదవీకాంక్ష లేకుండా బీజేపీలో చేరారు. వీరి ఏకైక లక్ష్యం ఒకటే, ప్రజలకు చేతనైనంత సాయం చేయడం, తన బాధ్యతను నిజాయితీగా నిర్వహించడం.